హాయ్ ఫ్రెండ్స్, ఇది దోసపాదండి. లాస్ట్ టైం మీకు దోసకాయలు పురుగు పట్టినప్పుడు ఎలా దాన్ని కంట్రోల్ చేయాలి అనేది పెట్టినాను. హోల్ ఉన్న చోట ఎర్రమట్టి పెడితే సక్సెస్ అవుతుంది అని చెప్పినాను కదండి. ఇట్లా హోల్ పడిన చోట ఎర్రమట్టి పెట్టేసినామంటే ఇంకా లోపలికి వెళ్ళలేదండి. నేను ఏం చేసిన అంటే మొత్తం కూడా కాయకంతా పూసి పెట్టినాను ఎర్రమట్టి. ఏమో నాకు అలా అనిపించింది, అలా చేసేసానండి. హోల్ దగ్గరే కాకుండా మొత్తం కూడా ఎర్రమట్టి కొంచెం వాటర్లో తడిపి వేసేసినాను. ఇప్పుడు చూద్దామండి అవి ఎలా ఉన్నాయి ఏమి. ఆ కాయలు కూడా కొంచెం పెద్దవైనాయి, వాటిని కోసి కట్ చేసి కూడా చూద్దామండి. చూసారా కాయలు? నేను ఆవు పేడ అది ఇచ్చినానండి మొక్కలకి. కొంచెం పర్వాలేదు, గ్రోత్ బాగానే ఉంది ఈ చెట్టుకి. కాయలు ఒక 3 కాయలు 4 కాయలు ఉన్నాయండి, కొద్దాము. బాగా ఏం మాగలేదు, ఇంకా ఎక్కువ రోజులు ఉంటే ఎక్కడ పురుగు పట్టేస్తుందో అనేసి నేను కొంచెం ముందే కోసేస్తా ఉన్నానండి. ఇది చూసారా, కింద కూడా ఇది నేలకు అతుక్కొని ఉందండి. ఇది చూసారా ఎలా అయిపోయిందో, బాగా పట్టేసిందండి. కొంచెం వాటర్ తగలటం వలన ఏమో తెలీదు, బాగా కుళ్ళిపోయింది. కాయ కూడా మెత్తపడిపోయిందండి. ఒత్తి చూస్తూ ఉంటే మెత్త మెత్తగా ఉంది. నాకు తెలిసి ఇది మొత్తము పాడైపోయి ఉంటుందండి కాయ లోపల వరకు. దీన్ని ఒకసారి మనము కట్ చేసి కోసి చూద్దాము. నాకే తెలిసి ఇది యూజ్ అవ్వదు ఈ కాయ, కానీ చెట్టుకున్నా కూడా చెట్టుకి ఎరువు లాగేస్తుంది కదా, ఊరికే వేస్ట్ ఎందుకు అనేసి పిందిగా ఉన్నప్పుడే కోసేస్తున్నానండి. ఇది కొంచెం పర్వాలేదు, దీనికి ఏమి హోల్ పడలేదు, కానీ దానికి కూడా ఎర్రమట్టి అంతా పూసి పెట్టినానండి. ఇది చూసారా లోపల ఉంది. ఇప్పుడు దీన్ని కట్ చేస్తాము. ఒక 2 కాయలు ఉన్నాయండి ఇక్కడ, ఈ 2 కాయలు కూడా కట్ చేసేస్తాము. మాకు చుట్టూ ఓపెన్ ప్లేస్ ఎక్కువగా ఉండడం వల్ల చెట్లు అవన్నీ ఎక్కువ ఉన్నాయండి. అడవిలాగా ఉంటుంది మేము ఉండే ఏరియాలో. అక్కడంతా ఎక్కువ పురుగులు ఉంటాయండి. మామూలు కొద్ది ప్లేసుల్లోనే ఎక్కువ పురుగులు వచ్చేస్తూ ఉంటాయి. మాది ఇంకా ఈ ప్రాంతంలో ఎక్కువ పురుగులు ఉంటాయండి. ఎంత కంట్రోల్ చేసినా కూడా, ఎన్ని ఇది ఫెర్టిలైజర్స్ కొట్టినా కూడా మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయండి. కంట్రోల్ చేయడం చాలా కష్టము. వచ్చినంత వరకే మనము వాడుకోవాలండి, తప్పదు, ఏం చేయలేము. ఇప్పటికీ నేను ఆ రోజు నుంచి ఈ రోజుకి 2 సార్లు మందు కొట్టినానండి. ఇది చూసారా లోపల వరకు ఎలా వెళ్ళిపోయిందో, అందువల్ల బాగా మెత్తపడిపోయిందండి కాయ. ఇది మనకి పనికిరాదు కదా, దీన్ని పడేద్దాము. చూసారా, ఇప్పుడు మళ్ళీ మిగతా కాయలు కోసుకొచ్చినాను కదండి, వాటిని చూద్దాము. చూసారా, 3 కాయలు కోసుకొచ్చినాను. 3 కాయలు చిన్న చిన్న హోల్స్ ఉన్నాయండి. ఆ ఎర్రమట్టి పెట్టిన తర్వాత మళ్ళా హోల్ ఏమీ పడలేదు. ఆ ఎర్రమట్టితో క్లోజ్ చేస్తాం కదా, పురుగు లోపలికి వెళ్ళదన్నమాట. అక్కడితో ఆగిపోతుంది. ఇంకా మళ్ళీ వేరే కాయ చూసుకుంటుందో వేరే చెట్టుకి వెళ్ళిపోతుందో అది దాని ఇష్టం అండి, మనం ఏం చేయలేము, మనం కంట్రోల్ కూడా చేయలేము. మనకు చేతిలో ఎంతవరకు ఉందో అంతవరకు కంట్రోల్ చేయగలమండి, ఏం చేస్తాం. ఇదిగో కాయ, 3 కాయలు కోసుకొచ్చినానండి. ఒక్కొక్క కాయ నాకు తెలిసి పావు కిలో దాకా ఉంటుంది. చేతి ఫుల్లుకి వచ్చిందండి కాయ. ఇవి హోల్ పడిపోయింది, ఎవరికైనా ఇద్దామనుకుంటే కూడా నాకు మనసు ఒప్పట్లేదు. మంచి ఇస్తే మంచి కాయగా ఇవ్వాలి కదా, అందుకనేసి నేను ఏం చేయాలో తెలియక గమ్మునే పెట్టేసినానండి. ఒక కాయ మాత్రమే బాగుంది. ఆ 2 కాయలు ఎలా ఉన్నాయో మనము దాన్ని కట్ చేసి చూస్తే కానీ తెలియదండి లోపల ఎంతవరకు వెళ్ళిపోయింది, ఏమి స్టార్టింగ్లో ఉందా, మొత్తం కుళ్ళిపోయిందా. నాకు తెలిసి మొత్తం అయితే కుల్లలేదండి, కొంచెం మాత్రమే ఉన్నట్టుంది. ఈ కోసి చూద్దామండి. చూసారా,
బాగానే ఉంది చూసారా?
బాగుందండి. లోపల వరకు ఏం వెళ్ళలేదు, బాగానే ఉంది. కానీ మనం ఎవరికైనా ఇవ్వాలంటే ఇలా ఇచ్చుకోలేము కదా, హోల్ పడిన కాయలు. అది చూసారా, లోపల వరకు ఏం పోలేదండి, బాగానే ఉంది.
అక్కడ వరకు తీసేసి కాంట చేసుకోవచ్చుగా.
కండ బాగుంది, గింజలు తక్కువ ఉన్నా కూడా కండ ఎక్కువగా ఉంది కాయకి.
అంత బాగానే ఉంది. లోపల వరకు ఏం పోలా, ఇది కూడా బాగానే ఉంది.
ఇది చేదు కాయం కాదండి, కొంచెం తిని చూసినాను, బాగానే ఉంది.
ఆ చెక్కు తీసేస్తే సరిపోతుంది.
కొన్ని దోసకాయలు చేదు కాయలు వస్తాయి, ఇది పర్వాలా బాగానే ఉంది. ఇంకా కొంచెం మాగచ్చండి చెట్లోనే, కానీ నేను కోసేసినాను, ఎందుకంటే మళ్ళీ ఎక్కడ పురుగు పట్టేస్తుందో బాగా అనేసి కోసేసినాను.
అంతే. బాగానే ఉంది కాయ. అంతే.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే.
బాయ్.